హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఏంటి ఏం సంగతులు? ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ చేపలు ఇగురండి. చేపలు అంటే ఇదిలో చేపలు అమ్మే ఆవిడ వస్తుందండి. ఆవిడ దగ్గర కొన్ని మిగిలిపోయి అంట, తీసుకో అమ్మ ఇంటికి వెళ్ళిపోతాను అన్నది. ఆల్రెడీ నేను కోడిగుడ్లు వండేసానండి. కోడిగుడ్లు కూర వండేసాను. పోన్లే తను అన్నది కదా రేపు ఎలాగో బుధవారమే ఉంటుందని. ఇదిగోండి బొంతలు అంటారు వీటిని. ఈ బొంతలు 3 ఇచ్చిందండి. వీటిని శీలావతులు అంటారు. చిన్న శీలావతి, చిన్నపిల్లలు, పిల్ల శీలావతులు. కొంచెం పెద్ద ఇస్తే అదే ముక్కలు కోసానండి. 2 రైలు ఉంటే 2 రైలు ఇచ్చింది. వద్దమ్మన్నా సరే అమ్మ అయ్యే ఉన్నాయి తీసుకోండి అమ్మ అంది. ఇక 2 రైలు ఇచ్చిందండి. ఈ బొంతలు చేపల్లోనండి ఈ బొడ్లు ఉంటాయండి. బొంత చేపల్లో ఒక బొడ్డు, 1 2 3, 3 బొంతలు కదా. ఇవి 2 పెద్ద బొంత ఒకటి కోసాను కదా. ఈ బొడ్డు చాలా బాగుంటుందండి, పడేయకండి మీరు బొంతలు అనుకుంటే. బొంతలు పొట్టలో ఉంటుంది. బొడ్లు చాలా బాగుంటాయండి తింటే, ఇగురులు వేసుకుంటే. ఇప్పుడు 3 రకాలు, రెండు రకాల చేపలు, 2 పచ్చిరొయ్యలు కలిపి ఇగురు వండుతున్నానండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకున్నాను. ఈ సైజు ఉల్లిపాయలు 3 కట్ చేస్తున్నానండి. అన్నీ చూపించడానికి అందుకే ముందు కట్ చేస్తున్నాను నేను. 4 పచ్చిమిరపకాయలు, ఈ అంత అల్లం మొక్క కట్ చేసి పెట్టుకున్నాను. మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నాను అన్నమాట. ఒక వెల్లుల్లిపాయ రేకులు తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ 3 కలిపి మిక్సీ ఆడుకుందాం. ఇదిగోండి అన్నీ వేస్తాను కదా, ఇప్పుడు మిక్సీ పెడతాను. ఈ లోపల పనమ్మ వేడెక్కుతుంది. ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం. చేపల కూర కదండి, కొంచెం ఎక్కువ, 4 స్పూన్లు ఆయిల్ వేస్తాను. ఉల్లిపాయ పేస్ట్ ఇందులో వేసేస్తున్నాను. కూర సరిపడా ఉప్పు ఇప్పుడు వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకొని ఇంకా చాలా వేడి. మళ్ళీ చేద్దాం. పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇప్పుడు కారం కూడా, కారం 2 స్పూన్లు వేస్తాను. చేపల కూర కదా, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. మొత్తం ఒక చేపలు, మొత్తం అన్ని రకాల చేపలు, రొయ్యలు అన్నీ వేసుకోండి. ఒక నిమిషం
ఒక నిమిషం.
ఈ కూరకి ఏం పేరు పెడదాం? కలుపు చేపల కూర అందామా? కలుపు చేపల కూర అందామా? ఏ వాటర్ వేసుకుందాం. అంటే మిక్సీ మిల్లి మసాలా ఆడాను కదా, అందులో కొంచెం వాటర్ వేసాను. ఈ నీళ్ళు వేసుకుని చాలా పట్టి మళ్ళీ కొంచెం నీళ్ళు, ఉప్పు ఇందాక వేసుకున్నాం కదా, చాలా పట్టి మళ్ళీ చూసేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా, చిన్న స్పూన్ బాగుంది కదండి. ఇలా కూర అయితే గుమ్మగుమ్మ గుమ్మగుమ్మ వాసన వస్తుంది. మూత ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నూనె చక్క ఎంత అయిపోయిందండి. ఇదిగో నూనె. ఇప్పుడు కొత్తిమీర చల్లేసి చేపల ఇగురు రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కొత్తిమీర నూనె కూడా పైకి వెళ్ళింది కదా, బాగుంది. మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.